ఇలాగా మరి చాలా కష్టము గల్ల కథ. లాలంగ మహారాజు ఒక కథ, లాలంగ మహారాజు ఒక కథ. రామ రామనే రామ రామ రామ, అయ్యో రామ రామనే రామ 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 రామ, చలో చలో, అయ్యో రాజు రమణే రామ రామ రామ, అయ్యో రాజు రమణే రామ రామ రామ, ఓరి ఎండు కొండరా బోడి కొండ రామ రామ, ఓరి ఎలవాడు రా జగ్గావయ్య రామ రామ, ఓరి ఎలవాడు రా శంకారోడు రామ రామ. ఎండుకొండ బయటకొండ ఏలేడు వాడు లోకాల శంకరుడు కర్ల కన్నుడు గరి మనహు నిలకరుడు నిత్యానందుడే. ఓరి దండువాడు రా శంకరుడు రామ రామ. అమ్మ బాబు రా భాను రామ రామ, ఓరి అమ్మ బాబు రా భాను రామ రామ. అఖిలాల గోరి బొమ్మ నాయకురాల ముగ్గురమ్మల కన్న మూల కుటుంబ జంగమని లోక మాధవ భవాని భక్త చింతామణి పరమ రామ శాంభవి. ఓరి ఆదిశక్ర అమ్మ బాబు రామ రామ, ఓరి ఆదిశక్ర అమ్మ బాబు రామ రామ. పార్వతి పార్వతి పరమేశ్వర భక్తులు భూలోక నగరం లోపల రేకులు, అందులోపల భూలోక నగరంలోన భూలోక నగరంలోన ఏ పట్ల ఉన్నదయ్యా, ఏ బలగారు ఉన్నదయ్యా, మూలకోట రాజ్యం ఉన్నదా, గొప్పైన దేశం ఉన్నదా, ఇంకా నీకు దగ్గర ఉన్నదా, బారవన్న వేడ మూలగొట్టు దేశం ఉన్నదా, లాలంగపురి పట్టణము రాజ్యం ఏలేవాడు రాజుల ఉన్నారయ్యా, దొరల ఉన్నారయ్యా, దండువారు రాజు ఉన్నాడా, లాలంక మహారాజు రా, ఆ రాజు బారి ఉన్నదా, ఆడవిల్ల ఉన్నదిరా, లల్లనాదేవి ఉన్నదా, ఎక్కిసోడయండి మేడ, ఇక తీసిన బంగారు మేడ, దుదమాన దాది మేడ, ఇక లాల్ మేడక్క మేడ, ఇక బతుకో బంగారం బంగారం ఉన్నదా, బతుకో బంగారమే బంగారం ఉన్నదా, మహారాజా, అయ్యా రాజకుమారాజు అయ్యల మహారాజా. అగరు నాయన ఇక్కడ దగ్గర భూలోక నగరం లోపల ఊరికి ఉత్తరాన దానికి దక్షిణాన
చూస్తాను అన్నారు నత్తారు.
లాలంగపురి పట్టణం, లాలంగపురి పట్టణాన్ని ఏలేటి వాడు లాలంగల మహారాజు.
లాలంగ మహారాజు భార్య ఆడవిల్ల లలనాదేవి. వాళ్ళకు ఎక్కు చూడ ఎండు మేడా ఓ దేవుడా, ఇక తీసుల బంగారు మేడా ఓ దేవుడా, ఇక చూడ మన తాజి మేడా ఓ దేవుడా,
ఎన్ని చూడ ఎన్ని మేడావో దేవుడా, చూడ బంగారు మేడావో దేవుడా, చూడవాడు దాది మేడావో దేవుడా,
ఇక లాలు మేము లక్క మేడా ఓ దేవుడా, ఇక 100 లక్షలాది ఓ దేవుడు,
లాల్ మేడ లక్క మేడావో దేవుడా, వందలు రాది ఓ దేవుడా,
ఇక ఆవుల వందలుండే ఓ దేవుడా.
ఆవులారు వందలుండే ఓ దేవుడా.
ఏ వస్తా
ఏ
అగో భూలోకనగరం లోపల పేరు గల్ల పట్టణమనంగా లాలంగపురి పట్టణాన్ని ఏలేటి వాడు లాలంగన మహారాజు. అగో రారాజు భార్య నాయనో అయ్యో. అగో ఆడవిల్ల లలనదే ఉన్నదయ్యా ఓ పెద్దలారా. లాలంగ మహారాజు రాజు భార్య ఆడవిల్ల లలనాదేవి. వాళ్ళకు ఎక్కి చూడ ఎండు మేడ, దిగుసుల బంగారు మేడ, మాడ దాని మేడ, లాలు మేడలు, లక్క మేడలు, ఏడు మీద ఎడ్ల మంద, వాడి మీద బర్ల మంద, అలసిన గుడ్ల మీద స్నేహల మందలు, పెద్ద గుడ్ల మీద పేలాది మందలు. ఆగో కోరబోడల్లా కోలాది మందలు, తమడుతులాగల మందలు, ఇష్ట సంపద ఇష్ట భాగ్యం ఉన్నది. ఏడుగల ఎండున్నది, గుర్రల బంగారు సేనా సిబ్బంది బాగానే ఉన్నాయ్యా. ఆగో రాజుల కచ్చిరి కాడ లాలంగ మానవు రాజ్యం వేలుతున్నాడు. ఏయ్ ఏడేడు మెడల్లా కలిగేడు మెడల్లా కన్న తల్లి లలనాదే ఉంటున్నది. ఇద్దరు భార్య భర్తలు దండకు దానక కులలు కట్టుకొని పొద్దు దానాలు వేస్తున్నారు, మాపేడు దానాలు వేస్తున్నారు. ఒళ్ళు చూసి వస్త్రాలు ఇస్తున్నది, కన్న తల్లి పట్టు చూసి భోజనాలు పెడుతున్నది. ఆగో తన గ్రామం లోపల తన పట్టు లోపల పాలు ఇక్కడి పసి పాలుంటే పాడి ఆవుల దానం చేస్తున్నది ఆ కన్న తల్లి. ఇద్దరు భార్య భర్తలు దానక కులాలు కట్టుకొని తండ్రి పేరు ఎల్లంగా. ఆగో కన్న తల్లి లలనదేవి ఏ దేవుడి గుళ్ళలో పోయే ఎట్లది, ఏ దేవుడి గుళ్ళలో మొక్కలేదు. ఆగో కన్న తల్లి గర్భవాసమందు బల దేవుడి వెచ్చి బలమోడి గట్టంగా వర దేవుడి వెచ్చి వరవీయంగా. ఆ కన్న తల్లి గర్భవాసమందు ఆగో లేక లేక ఒక్క కొడుకు పుట్టిండు పెద్దలారా. ఆ కన్న కొడుకు పేరెడుగాడు 3 ఏళ్ళు 21 రోజు నాడు అగో చూసినట్టున్నది సూర్యబలము, చెప్పినట్టున్నది చంద్రబలము అని ఆ కన్న కొడుకు పేరు అగో లక్షపతి మహారాజు పేరు పెట్టిండ్రయ్యా ఓ పెద్దలారా.
పెరిగి పెద్దవాడైన తర్వాత 25 ఏళ్ళ కన్న కొడుకు యొక్క పెళ్లికి ప్రేమ కొద్ది ఉన్నాడా అని అగో నడిగడ్డ దేని దేవుడు నుంచి అగో అడవిలో లక్ష్మీదేవుని తీసుకొచ్చి అగో కన్న కొడుకు లగ్గం వేసిండ్రు. కొడుకు లక్షపతి మహారాజు కోడలు లక్ష్మీదేవి ఒడ్డినమ్మ మేడ మీద చమల్ల తోటల్లో ఉంటున్నారు. అగో రాజుల కచ్చిరి కాడు రాజు రాజ్యం వేలుతున్నాడు. ఏడేడు మేడల్లా ఆకలి ఏడు మేడల్లా కన్న తల్లి ఉంటున్నది. అగో అట్ల కొన్ని రోజులు వారాలు పక్షాలు మాసాలు కొన్ని వస్త్రాలు ఏనాడు గడుస్తున్నాయో అగో వస్త్రాలు గడవంగా ఈనాటికైనా కానీ భారతదేశం లోపల బహు గొప్ప పండుగ అంటే అగో పెద్దల వస్తున్నది, పెద్దల వాసబాల వస్తున్నది, బతుకమ్మ పండుగ, పిల్లల వస్తున్నది, బీరీల పండుగ. అగో బతుకమ్మ పండుగ రోజు తరులందరూ పెద్ద బతుకమ్మలు పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటే చిన్న పిల్లలు పిల్లల బతుకమ్మలు వేసుకొని అగో తల్లి కొంగులు పట్టుకొని గుడగుడ నడుచుకుంటూ ఏనాడు పోతున్నారో అగో కోడలు లక్ష్మీదేవి కళ్ళ చూసిందో అయ్యే. కోడలు లక్ష్మీదేవి కళ్ళతో చూసింది. కొండంత పండుగ రోజున అత్తగారి పట్టణం లోపల ఎందుకు ఉండాలి, నా తల్లిగారి పట్ల నేను వెళ్ళిపోతానా అని ఇడిచిన బట్టలు విడిన బట్టలు బొట్టు లోపల పెట్టుకోని ఆగో అత్త యొక్క లలితదేవి దగ్గరికి వచ్చింది. అత్తమ్మా, నా తల్లిగారి పట్ల నేను వెళ్ళిపోతా, నాకు సెలవు పెట్టు అని అత్తను వలకంగా ఓ కోడలా లక్ష్మీదేవి, 10 మంది కొడుకులు లేరు బిడ్డ, 10 మంది బిడ్డ లేకపాయే. అగో కోడలవైనా నువ్వే ఉన్నావు, అగో బిడ్డవైనా నువ్వే ఉన్నావు. మీ అవగారు పెట్టే సొమ్ములు నేను పెడతా, నీ అవగారు కొనే సీరలు నేను పెడతానే బిడ్డ. అగో నా ఇంటి లోపల బతుకమ్మలు వేసుకొని ఆడుకోవడం అంటే అగో కోడ లక్ష్మీదేవి ఏమన్నది, ఓ అత్తమ్మ నారాయణదేవి, తౌడు రొట్టెలు తిన్నా తల్లి గారి ఇల్లు అంటారు, కొంటి కూర తిన్న కూర ఆడబెట్టే ఇల్లు అంటారు. అగో నేను అలువైన పోతా, నేను బలమైన పోతానా అని అగో బుట్ట సంఖ లోపల పెట్టుకోని తల్లిగారి పట్ల తోమలు పడుతున్నది ఆ లక్ష్మీదేవి. కోడలు లక్ష్మీదేవి అత్తగా తల్లిగారి పట్ల ఏనాడు వెళ్ళిపోతున్నదో గానాడు లలితదేవికే అమ్మా. జాలుగుండె తెల్లవని గుండెలకు బెల్లవాడేనా ఓ యవ్వలాలో కన్న తల్లి దేవికి జాలిగుండె జల్లు అన్నది, గుండెలకు బెల్లు అన్నల్ల గుండె వలికి నాలుగు భాగాలాయే. అందుకే అంటే నవ్వ కోటి వర్రాలు వచ్చినా, కోటి వర్రాలు వచ్చినా కోడలిది బిడ్డ కాదు, అగో లక్ష వర్రాలు పోసినా అల్లుడోడు కొడుకు కాదంటారయ్యా. నా గర్భవాసమందు ఉంటే కన్న బిడ్డ ఉంటే నా ఇంటి లోపల ఆడుకోను పోవునా. అందుకే అంటారవ్వ, ఆడపిల్ల లేని సాగుదావరాదు, అర్థవాడు లేని చేతి రాసు లేని కథ చెప్పరాదు, మతిలేని మాట మాట్లాడరాదు, గతిలేని సంసారం వేయరాదు అంటారు. కొడుకులు లేని ఇల్లు కోరాదు కొట్టం, బాగా లేని బండ కొట్టమంటారయ్యా. మరి వాటి రోజు లోపల కన్న తల్లి భాగ్యవ్వ మరణమైపోతే ఆ కన్న తల్లి భాగ్యవ్వకు ఒక్కగాను ఒక్క కన్న కొడుకు ఉండబడికే ఆ కన్న తల్లి కట్టదానం చేసుకొని ఇయ్యల్ల 11 రోజుల పండగ చేసిండయ్యా. మరి ఆ కన్న తల్లి భాగ్యవ్వకు ఇయ్యల్ల ఒక్కగాను ఒక్క కన్న బిడ్డ ఉండబడికే ఓ తల్లి భాగ్యవ్వ ఎక్కడ వెళ్ళిపోతే అని కన్న తల్లి ఫోటో చూసుకుంటే 11 రోజుల సంధి కలకల కలకల కంటతడి పెట్టినట్టుగా రేపటి కాలం లోపల మాకు మోకాళ్ళు ముందర కాయి, మోసేతులు వెనక కాయి, ఊరుకు దూరం వాయి కాడికి దగ్గర మేము మంచాల వాడు మరణం అయిపోయినాడే అవ్వా. మాకు తల గొర్రె పెట్టడానికి ఒక్కగాను ఒక్క కన్ను కొడుకున్నాడు గాని అగో తల కూతుని ఏడ్చడానికి ఒక్కగాను ఒక్క బిడ్డన్న లేకపాయడాని. ఇయా గనాడు కన్న తల్లే ఓ దేవుడా, అయ్యా గనాడు కన్న తల్లే ఓ దేవుడా,
ఆనాడు కన్న తల్లే ఓ దేవుడా, అయ్యా గానాడు కన్న తల్లే ఓ దేవుడా,
ఇక ముచ్చాయపడి కొంగే నారాయణ,
ముత్యాల పాడ కొంగే నారాయణ,
యా మొక్క వంతు పెట్టినాదా ఓ దేవుడా,
భగవంతు పెట్టినాదా ఓ దేవుడా,
యా గట్టువల ఉన్న తల్లే ఎవరా,
కట్టోల ఉన్న తల్లే ఎవరారా,
యా గుట్టోల ఒరిగినాదా ఓ దేవుడా,
గుట్టోల ఒరిగినాదా ఓ దేవుడా,
తల్లి గుట్టోల ఒరిగినాదా ఓ దేవుడా,
గుట్టోల ఒరిగినాదా ఓ దేవుడా,
నాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నేను ఎక్కడెళ్ళిపోతే వదలయ్యా వనాదా,
నేను ఎక్కడెళ్ళి పోదునయ్యా ఓ నాదా,
నాదా నేనేడ వదులయ్యా వనాదా,
నాదా నేనేడ పోదునయ్యా ఓ నాదా,
అందుకే అంటారయ్యా వనాదా,
నాదా అందుకనే అంటారయ్యా ఓ నాదా,
ఇక వాడి విల్ల లేని ఇల్లే వనాదా,
ఇక ఆడిలా లేని ఇల్లే ఓ నాదా,
ఇక వాడికి దోషం అంటారయ్యా వనాదా.
అడగదోషం అంటారయ్యా ఓ నాదా.
కన్న తల్లి దేవి ముత్యాల పడక కుమ్మక మంది పెట్టింది. కలకల కలకల కంట పెడుతుంది. కొడుకోడు వాళ్ళ గోటిల్లు తున్నది. కన్న తల్లి దేవి అర్ధ కన్న సేవల తేరింది.
అయ్యో
ఏ క్షణమైతే నా భర్త నా మేడి ఏరవత్తడు, నా భర్త వచ్చిన తర్వాత నేను ఏ రాజ్యం ఏ దేశంలో నేను వెళ్ళిపోతా. ఆగో తిరుపతి తీరంగా ఓ నది మానది కాశీగా వాడి యాత్ర తిరిగైన గాని నేను ఒక్కగాను ఒక్క కన్ను కొడుకు తోడా ఆగో ఆడవిల్ల సందర్భంలో తెచ్చుకుంటున్నట్టున్నది దేవియే. ఆగో కన్న తల్లి లోపల లోపల ఉన్నది. అయ్యో అయ్యో, ఆగో అమ్మవారి ఏడేడు మేడల్లో ఉండని గాని ఆగో రాజు కచ్చిరి కాడ రాజు రాజ్య వేలిండు దేశ వేలిండు. ఒకనాటి రోజు లోపల బలబల తెల్లారే బ్రహ్మల వరకే కరకర పొద్దు వరిసే కన్నం లెక్కలేసే బొమ్మంత పొద్దెక్కే భోజనాల వెళ్ళడాయే. అరే కొడుకులాల, నా భార్య సత్యవంతురాలు రా, నేను లేని ఒక్కడి అన్ని తినబోదు, నీళ్ళు తాగబోదు. అగో నాటి కాలం సత్యకాలం కాబట్టి ఇగో గిసొంటి పెద్దలందరూ, అగో గసొంటి పెద్దలందరూ, అగో గక్కడ కూర్చున్న పెద్దలందరూ భర్త వచ్చరాక భార్య అన్నం తినకపోయేదాట.
మరి ఇప్పుడు
అగో ఇప్పుడంతా సినిమా కేసు ఎక్కడున్నయ్యో అయ్యా. భర్త వచ్చేటల్ల కల్లా మంచి మంచి అన్నదిని మార్సెక్కలు ఉంచుతున్నారు ఈ కాలం లేడీస్. లేరా? ఇప్పుడే నా భార్య నెల లోపలికి వెళ్ళిపోతారా అని రాజు ఎక్కే గుర్రమే మాదే గుర్రం మనసు గుర్రం ఎక్కే భవనాది పల్లెము. అటువంటి గుర్రానికి నెలమంది నా మీద ఉడిని ఉక్కు సిరలు పెట్టుకొని భవనాల బేడికెట్ల వస్తున్నాడే రాజ్యాల రాజు. ఎట్లా వస్తున్నాడు? రాడి ఎల్లానే రాడి
మరి ఇప్పుడు
అగో ఇప్పుడంత సినిమా కేసు ఎక్కడున్నయ్యో అయ్యా. భర్త వచ్చేటల్ల కల్లా మంచి మంచి అన్నదిని మార్సెక్కలు ఉంచుతున్నారు ఈ కాలం లేడీస్. లేరా? ఇప్పుడే నా భార్య నెల లోపలికి వెళ్ళిపోతారా అని రాజు ఎక్కే గుర్రమే మాదే గుర్రం మనసు గుర్రం ఎక్కే భవనాది పల్లెము. అటువంటి గుర్రానికి నెలమంది నా మీద ఉడిని ఉక్కు సిరలు పెట్టుకొని భవనాల బేడికెట్ల వస్తున్నాడే రాజ్యాల రాజు. ఎట్లా వస్తున్నాడు? రాడి ఎల్లానే రాడి నిర్వలో నిర్వలో.
నిర్మించి అర్రాలు గుర్రబెట్టేనా నిర్మల నిర్మల నీలా నర్మదో రామయిలుక.
నిర్మలో నిర్మలో నర్మదో నరమలుగా.
కోలాలు మేడాలు ఎల్లవట్టేనా నిర్మల నిర్మల నీలా నర్మదో రామయిలుక.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మలో నర్మదో నరమలుగా.
కోలాలు మేడాలు ఎల్లవట్టేనా నిర్మల నిర్మల నీలా నర్మదో రామయిలుక.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మలో నర్మదో నరమలుగా.
లోగిళ్ళ బయటికి వస్తా ఉన్నాడే నిర్మల నిర్మల నీలా నర్మదో రామయిలుక.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మలో నర్మదో నరమలుగా.
లోగిళ్ళ బయటికి వస్తా ఉన్నాడే నిర్మల నిర్మల నీలా నర్మదో రామయిలుక.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మలో నర్మదో నరమలుగా.
దండివాడు రాజే రాజు వాడుకుంటే పాడుకుంటే సంబరపడుకుంటే సంతోషపడుకుంటేనేమి ఆగో లోగిళ్ళ బయటికే నాడు ఎలా వస్తున్నాడు. ఆగో ఆడపిల్లల దేవి వచ్చేడు భర్తను కళ్ళతోడు చూసిందో అయ్యే.
హాయ్ రామ.
నా అమ్మవారు దేవినే అమ్మా. భర్త వత్తరాకడ కళ్ళతోని చూసింది కన్న తల్లినేమో.
హాయ్ రామ.
నా భర్త వస్తుండు, నా మేలి బంగారం, నా పూసల్ల దారము, నా పుణ్యమాతి పురుషుడు, నా తలపై కొడుకు వస్తున్నది కోని భగవంతుని పూయల కన్న భర్త పూయల గొప్పవాని ఆడవిల్ల చెంబుతోని ఉతకాల్ని చేతులని వాళ్ళు పట్టుకొని అగో కన్న తల్లి పాద సేవ చేసుకొని వస్తానని ఎట్లా బయలుదేరి వస్తున్నది ఆ కన్న తల్లి.
హాయ్ రామ.
ఎట్లా వస్తున్నది? జై జై నందార జై రఘునందార జై జై నందార జై రఘునందార
జై జై నందాన జై రంగనందాన
జై జై నందాన జై నందాన.
జై రఘునందార.
జై రఘునందాన.
చెంబుతో కాలి చేతులని మళ్ళీ, చెంబుతో కాలి చేతులని మళ్ళీ,
కాలు చేతులను తల్లి, కాలు చేతులను తల్లి,
చేతులని మళ్ళీ,
చేతులను తల్లి, తల్లి పట్టుకున్నది పట్టుకున్నది, తల్లి పట్టుకున్నది పట్టుకున్నది,
అయ్యో చేపట్టుకున్నది.
పట్టుకున్నది.
నువ్వెల్ల దర్వాజ ముందు దాటేను,
మూగల్ల దర్వాజ ముందు దాటేనా, అరే గంటల దర్వాజ గల్లుంగ దాటేనా,
గంటల దర్వాజ గల్లున్న దాటేను, దాటేను,
గల్లుంగ దాటేనా, బల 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 తిరిగాన వందనాలు చేశానా,
వందనాలు చేసేనా, దండలు పెట్టేనా,
దేవి
పెట్టేనా,
దీర్ఘ సుమంగళి బావ.
దండలు పెట్టేనా,
దండములు పెట్టేనా,
కూడి పల్లి కొడుకులు దిగేనా, కుడి పాదం కడిగాను కొడుకులు దివేనా.
కుడి కలిగిన కొడుకులు
ఏందే పడుతుంది నీకు?
అరే తడతదయ్యా.
పడితే ఇవాళ ఉడకపోయినా బట్టి వాళ్ళు చలి పెట్టదు.
ఇయ్యా కుడి పాదం కడిగాను కొడుకులు దివేనా.
కొడుకులు దువ్వేనా,
ఎడం పాదం కడిగాను ఎనపులు దివేనా.
అయ్యో
ఎనపులు దివేనా. మీ ఇల్లు ఉతకాళ్ళు మీరు చల్లుకున్నది.
నీ ఇళ్ళ ఉదకాలు
అయ్యో నా ఇల్లు ఉతకాళ్ళు తాగవచ్చుకున్నది.
నా ఇళ్ళ ఉదకాలు తాగవచ్చుకున్నది,
నా భార్య బంగారం
తాగవచ్చుకున్నది.
నిలువెల్ల భర్తకు నివాళి ఇచ్చేనా,
దీపం వలుతుంది.
నిలువెల్ల భర్తకు నీ వాళ్ళు ఇచ్చేనా,
అయ్యో
నిలువెల్ల భర్తకు నివాళి ఇచ్చేనా,
నిలువెల్ల భర్తకు నీ వాళ్ళు ఇచ్చేనా,
నివాళి ఇచ్చేనా,
నీ వాళ్ళు ఇచ్చేనా,
నివాళి ఇచ్చేనా.
నీ వాళ్ళు ఇచ్చేనా.
మెచ్చినాను మెచ్చినానే రామ రామ,
మెచ్చినాను మెచ్చినానే రామ రామ,
మెచ్చినాను మెచ్చినానే రామ రామ, ఇక నిన్ను నేను నచ్చినానే రామ రామ,
మెచ్చినాను మెచ్చినానే రామ రామ, నిన్నే నచ్చినానే రామ రామ,
ఇక నిన్ను నేను నచ్చినానే రామ రామ.
నిన్నే నచ్చినానే రామ రామ.
ఇది కళ్ళ ముఖమో చిన్నపోయి ఉన్నదా, చల్ల ముఖమే వాడిపోయి ఉన్నది.
చెల్లి కళ్ళ మొఖమా చిన్నపోయి ఉన్నదా, అవి కళ్ళ మొఖమా వాడిపోయి ఉన్నది.
ఈ రవి లేకనా చిన్నపోయి ఉన్నవా, రవి కలువు లేకనా రంది కొద్ది ఉన్నవా, ఏమి కావాలమ్మో బామా,
చీరాలు లేకనా చిన్నపోయి ఉన్నదా, రైకాలు లేకనా రంగులు ఉన్నవా. నీకు ఏమి కావాలమ్మా రామ రామ,
ఏమి కావాలమ్మా నా భార్య,
నీకు ఏమి కావాలమ్మా నా భార్య,
నువ్వు అన్నతోటి చెప్పరాదే బంగారమా,
నువ్వు నాతో చెప్పరాదే బంగారమా,
నీకు 50,000 చిన్నదానా బంగారమా
బంగారమా.
బాబా లలనదేవి. అగో నేను వచ్చే రాకడతోటే పచ్చి పాలతోటి అభిషేకం ఏ శక్తి చేస్తున్నావు గాని ఇవాళ ఎందుకు కొనుక్కోని శ్రీకలాంటి ముఖం చిన్నవాడి అసలాంటి ముఖం ఆడిపోయి ఉన్నది. అగో పాలోడు పగోడు మిత్రుడు శత్రు ఏమన్నారు నిన్ను, ఎందుకొరకు బాధపడుతున్నవే ఓ బామ నీవు?
నా కన్న తల్లి కన్న తల్లినే అమ్మా, భర్త అన్న మాటలు శివన పెట్టది కన్న తల్లినేమో. అందుకే అంటారు ఎడ్డు బండి ఏకమైతేనే గట్టైనా ఎక్కవచ్చు, గుట్టైనా ఎక్కవచ్చు అంటారు. సతి పురుషులు ఏకమైతేనే సరగలోకం మెచ్చుతుందంటారు. నా మనసులున్న మాట భర్తతోని చెప్పుకుంటానని భర్త పాదాలు పట్టుకొని ఏమంటున్నది ఆ కన్న తల్లి? ఈ ఆ స్వామి ఓయ్ రామ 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 రామ, ఈ ఆ స్వామి ఓయ్ రామ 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 రామ,
స్వామి రామ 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 రామ.
ఈ.